నా రాక్షసుడు ఎపిసోడ్ 87. సరే నేను వస్తున్నాను, నువ్వు వెళ్ళి ఒకసారి విరాట్కి అండ్ అలాగే అక్షయ్కి కూడా చెప్పేసాయి మీటింగ్ హాల్కి రమ్మని అన్నాడు విక్కీ. అలాగే అన్నయ్య అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మేఘన. ఇక మేఘన వెళ్ళి ముందుగా అక్షయ్ని పిలిచి అక్కడి నుంచి విరాట్ దగ్గరికి వెళ్ళింది. Can I get in sir? అడిగింది మేఘన. Yes, get in. Sir, అది విక్రాంత్ సార్ మీటింగ్ కోసం పిలిచారు అంది మేఘన. హా, నేను వస్తున్నా అన్నాడు విరాట్ కనీసం మేఘన వైపు చూడకుండానే. ఇదేంటి కనీసం నా వైపు కూడా చూడట్లేదు, నేను అస్సలు బాగోనా, లేదంటే నేనెవరో మర్చిపోయాడా అనుకుంటూ ఆలోచిస్తూ అక్కడే నిలబడి ఉండిపోయింది. ఏమైంది, ఇంకా ఏమైనా చెప్పాలా మీరు, లేదంటే మళ్ళీ నా మొబైల్ ఏమైనా కొట్టేయడానికి వచ్చారా అడిగాడు విరాట్ నవ్వుకుంటూ. అంటే మర్చిపోలేదా నన్ను అనుకుంటూ ఒక్కసారిగా హుషారుగా అతని వైపు చూసి, అయ్యో మీరు భలే ఉన్నారు, నేను ఆ రోజు కూడా ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో మీకు చెప్పాను, మళ్ళీ మీరు నన్ను అలాగే దొంగని అనుకుంటున్నారా అడిగింది మేఘన. Nothing like that, just kidding అంటూ చిన్న చిరునవ్వు నవ్వి పైకి లేచాడు. ఇక మేఘన కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక ఇటు విక్కీ, అక్షయ్, విరాట్ ముగ్గురు మీటింగ్ హాల్లోకి వెళ్ళి మీటింగ్ కంప్లీట్ చేసుకొని తిరిగి ఎవరి క్యాబిన్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక సాయంత్రం అక్షయ్ తన ఇంటికి వెళ్ళిపోతే విరాట్, విక్కీ ఇద్దరూ కలిసి ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఆ రోజు రాత్రి, ఏంటి మేడం దేని గురించి అంతలా ఆలోచిస్తున్నారో కొంచెం చెప్తారా అడిగాడు విక్కీ భార్య వైపు చూస్తూ. విక్కీ, అది ఎప్పుడు మనకి పాప పుడుతుందా బాబు పుడతాడా అడిగింది ఫ్రూటీ. అయినా ఇప్పుడు ఈ డౌట్ మేడం గారికి ఎందుకు వచ్చిందో తెలుసుకోవచ్చా అడిగాడు విక్కీ భార్య చుట్టూ చేతులు వేస్తూ. అంటే మరి నాకేమో కన్నయ్య కావాలి, నీకేమో కన్నమ్మ కావాలి, సో ఎవరు వస్తారా అని చాలా ఆతృతగా ఉంది మాస్టారు అంది ఫ్రూటీ. అలా అంటావా? అయితే మరి అమ్మాయి గారు ఇలాంటి విషయాలు కూడా ఆలోచిస్తున్నారా ఇప్పుడు? ఆలోచించాలి కదా సార్ అంది ఫ్రూటీ. ఇదిగో నిన్ను సైలెంట్గా ఉంచితే ఈ మధ్య బాగా ఓవర్ థింకింగ్ ఎక్కువ చేసుకుంటున్నావు, నీకు ఇలా కాదే అంటూ భార్య నడుము చుట్టూ చేతులు వేసి తనని తన మీదకి లాక్కొని, నాకిప్పుడే ఈ క్షణమే నువ్వు కావాలి, చాలా బ్యాడ్గా కావాలి, దోచేసుకోనా అడిగాడు విక్కీ ఇంటెన్స్ లుక్స్తో భార్య వైపు చూస్తూ. విక్కీ వాయిస్కి గొంతులో తడారిపోయింది ఫ్రూటీకి.
విక్కీ, అయినా ఈ టైంలో మన ఇంటిమేషన్ కరెక్ట్ కాదేమో అంది ఫ్రూటీ భయంగా. అలా ఏం లేదు, ఇంకా ఈ టైంలో అమ్మాయి గారికి ఎక్కువగా ఫీలింగ్స్ వస్తాయని ఎక్కడో చదివా, నిజమేనా అడిగాడు విక్కీ భార్య చెవిలో. ఇదిగో నువ్వు తిక్క తిక్క మాటలు తిక్క తిక్క వేషాలు వేస్తానంటే కుదరదు, నేను వెళ్ళి పెద్దమ్మ దగ్గర పడుకుంటా. అంత సీన్ లేదు, నువ్వు కనీసం నా నుంచి 10 అడుగులు కూడా దూరంగా వెళ్ళలేవు, ఈలోపే నేను తీసుకొచ్చి మంచం మీద పడేస్తా అన్నాడు విక్కీ కన్ను కొడుతూ. పో విక్కీ అంది ఫ్రూటీ మొహాన్ని దోసిట్లోకి దాచుకుంటూ. అబ్బో ఏంటి ఇదంతా సిగ్గేనా? అయినా మన మధ్య బాగా గ్యాప్ వచ్చింది అని నీకు అనిపించట్లేదా? సో ఆ గ్యాప్ని ఇప్పుడు కొంచెం కాకపోయినా కొంచెమైనా ఫిల్ చేస్తే బాగుంటుంది విక్కీ అన్నాడు విక్కీ. విక్కీ వైపు బెరుకు కళ్ళతో చూస్తూ ఉంది ఫ్రూటీ. భార్య చూపులకి మరి కాస్త టెంప్ట్ అవుతూ తన మీద అస్సలు బరువు మోపకుండా జాగ్రత్త పడుతూ తన పెదాలను అందుకున్నాడు విక్కీ. భర్త పెడుతున్న ముద్దులో తను కావాలి అనే కోరిక గట్టిగా కనిపిస్తూ ఉంటే తనని తాను అతనికి అర్పించుకోవడానికి సిద్ధపడుతూ ఉంది ఫ్రూటీ. పూలలోని మకరందాన్ని తేనెటీగలు దోచుకున్నట్టు ఆమె పెదాలలోని మధువును కొల్లగొడుతూ ఉన్నాడు విక్కీ. పెదాలను వదిలి మరి కాస్త కిందకి దించుతూ మెడవంపున పెదాలను నిలిపి అక్కడ అంత తడి ముద్దులు అద్దుతూ ఇంకా తనివి తీరక మునిపంటితో ఘాట్లని బహుమతిగా ఇస్తూ ఆ కొరికిన చోట నాలుకతో లిక్ చేస్తూ ఆమెకు తీయని బాధని రుచి చూపిస్తూ ఉన్నాడు. ఇక తను కట్టుకున్న చీర పైట దగ్గర పిన్ తీసేసి పూర్తిగా తన నుంచి దూరం చేసి పూర్తిగా తన అణువణువుని తన వశం చేసుకుంటూ ఉన్నాడు విక్కీ. విక్కీకి అనుకూలంగా మారుతూ ఆ క్షణాలని పదిలంగా తన జ్ఞాపకాలలో పొందుపరుచుకుంటూ ఉంది ఫ్రూటీ. అలా వాళ్ళు ఆ రాత్రిని ఒక మధురమైన రాత్రిగా మలుచుకొని ఎప్పుడో తెల్లవారుతుండగా అప్పుడు నిద్రలోకి జారుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇక పెళ్లి టైం దగ్గర పడుతూ ఉండటంతో ఆ రోజు చైత్ర వాళ్ళు షాపింగ్కి వెళ్ళడానికి డిసైడ్ అయ్యారు. నిహారిక ఫాస్ట్గా రా, నువ్వే లేట్ అయిపోతున్నావు అంది చైత్ర కింద నుంచి. అప్పుడే నిహారిక అక్కడికి వస్తూ, అరే మీరిద్దరూ వెళ్ళండి, మనం ముగ్గురం వెళ్ళిపోతే మళ్ళీ అక్క ఒక్కరితే అయిపోయినట్టు ఉంటుంది కదా, సో నేను తనకి కంపెనీ ఇస్తాను అంది నిహారిక.
ఆ మాటకి యశోద గారు నిహారిక వైపు చూస్తూ, నిహారిక, ఇక్కడ మీ అక్కకి కంపెనీ ఇవ్వడానికి ఇంకో ముగ్గురున్నారు, నువ్వు హ్యాపీగా వెళ్ళు వాళ్ళతో అన్నారు నవ్వుతూ. అలా కాదత్తయ్య అంటూ ఉండగానే అక్కడికి వచ్చిన ఫ్రూటీ, అత్తయ్య చెప్పేది నిజమే, నన్ను ఇక్కడ చూసుకోవడానికి నానమ్మ, పెద్దమ్మ, అత్తయ్య ముగ్గురున్నారు కదా, నేను వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను, నువ్వెళ్ళు, ఓన్లీ పెళ్లి కూతుర్లు ఇద్దరే వెళ్తే బాగోదు అంది ఫ్రూటీ. కానీ అక్క అంటూ ఇంకా ఏదో చెప్పబోయిన నిహారికని మధ్యలోనే ఆపుతూ, ఇదిగో నేను ఆల్రెడీ చెప్పేశాను కదా, సో ఇంక నేను చెప్పినట్టు నువ్వు చేయడం తప్ప నీ దగ్గర వేరే ఆప్షన్ లేదు అంది ఫ్రూటీ. సరే అయితే ఒక 10 మినిట్స్ ఆగండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేస్తాను అంటూ పైకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని కిందకి వచ్చింది. ఇక వెళ్దామా అడిగింది తపస్వి చెల్లెలి వైపు చూస్తూ. వెళ్దాం చిన్నక్క అంది నిహారిక. ఇక ముగ్గురు వీళ్ళకి చెప్పేసి స్టార్ట్ అయ్యారు. ఇక షాపింగ్ మాల్ రావడంతో బ్రైడల్ కలెక్షన్ చూపించమని అడిగి వాళ్ళు తీస్తున్న అన్ని మోడల్స్ ఫ్రూటీకి చూపిస్తూ తనని కూడా షాపింగ్లో ఇంక్లూడ్ చేసుకున్నారు వీళ్ళు. అరే చూడు, రాణి పింక్ కలర్ చైత్రాకి బాగుంటుంది అంది ఫ్రూటీ. యశోద గారు రాధిక కూడా ఫోన్లోనే లెహెంగా చూసి అది చైత్రాకి చాలా బాగుంటుంది అని ఫిక్స్ అయ్యారు. ఇక చైత్ర అది ట్రయల్ వేయడానికి పక్కన పెట్టింది. ఫ్రూటీ అక్కడే ఉన్న రాయల్ బ్లూ కలర్ లెహెంగా తపస్వికి సెట్ అవుతుంది అని చెప్పడంతో అది తీసి పక్కన పెట్టింది తపస్వి. అయితే రిసెప్షన్కి అవుట్ఫిట్స్ సెట్ అయిపోయాయి, ఇంకా పెళ్ళికి చూస్తే సరిపోతుంది. పట్టు చీరలు కదా, కొంచెం చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి అంది రాధిక. హా అలాగే అత్త అంది చైత్ర. ఇక వీళ్ళు ఆ రోజు మొత్తం కూర్చొని చీరలు షాపింగ్ చేసుకొని అవి స్టిచ్చింగ్కి కూడా ఇచ్చేసి ఇంటికి వచ్చేశారు. ఇక ఆ నెక్స్ట్ డే సండే కావటంతో ఫ్రూటీని తీసుకొని షాపింగ్కి వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యాడు విక్కీ. ఇక భార్యకి రిసెప్షన్లో వేసుకోవడానికి ఒక లెహెంగా, అలాగే పెళ్లిలో కట్టుకోవడానికి ఒక కొత్త చీర తీసుకొని అవి స్టిచ్చింగ్కి ఇచ్చేసి పనిలో పనిగా తన కోసం కొత్త నగలు కూడా తీసుకొని ఆ రోజు బయటే భోజనం చేసేసి సాయంత్రం దాటుతూ ఉండగా ఇంటికి వచ్చారు. అయిపోయిందా మీ షాపింగ్ కూడా? అయిపోయింది పెద్దమ్మ అంటూ తన చీరలు నగలు అన్నీ చూపించింది. అన్నీ బాగున్నాయిరా, మరి ఇవి ఎప్పుడు ఇస్తారంట? చైత్ర వాళ్ళు ఇచ్చారు కదా, అక్కడే ఇచ్చాను నేను కూడా, వాళ్ళవి ఇచ్చినప్పుడే నావి కూడా ఇచ్చేస్తాను అని చెప్పారు. సో చైత్ర వాళ్ళు వాళ్ళ డ్రెస్సెస్ ఎప్పుడైతే తెచ్చుకుంటారో నాది కూడా అప్పుడే తెచ్చేస్తే సరిపోతుంది అంది ఫ్రూటీ.
ఇంతలో అక్కడికి వచ్చిన భానుమతి గారు మనవరాలి చెయ్యి పట్టుకొని బయట పెరటి దగ్గరికి తీసుకొని వెళ్ళి ఉప్పు ఎండు మిరపకాయలతో దిష్టి తీసి, ఇంకొకసారి నువ్వు మళ్ళీ ఆదివారం పూట బయటికి వెళ్ళు, అప్పుడు నీ కాళ్ళు చేతులు విరగ్గొడతాను. అమ్మాయిలు నెల తప్పిన తర్వాత ఆదివారం పూట బయటికి వెళ్ళకూడదు. అయినా మిమ్మల్ని ఎందుకు పంపించాను? సాయంత్రం లోపు ఇంటికి వచ్చేస్తారు అనే కదా. ఇంతవరకు రాలేదు అంటే ఏంటి అర్థం అంటూ కసిరారు భానుమతి గారు. సారీ నానమ్మ, అంటే నగల దగ్గర లేట్ అయిపోయింది అంది ఫ్రూటీ. అయినా కూడా తల్లి, ఎప్పుడూ కూడా ఒకటే గుర్తుపెట్టుకో, సాయంత్రం దాటిన తర్వాత బయట తిరగడం అంత మంచిది కాదు, అర్థమవుతుందా? ఇలాంటివి కొన్ని కొన్ని పాటిస్తేనే మంచిది అన్నారు భానుమతి గారు. అలాగే నానమ్మ, నువ్వేం చెప్తే అదే అంటూ నవ్వుతూ ఆవిడ బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఆవిడ కూడా నవ్వుతూ మనవరాలి బుగ్గ మీద ముద్దు పెట్టి, తొందరగా ఒక ముని మనవడిని నా చేతిలో పెట్టవే. ఇదిగో నువ్వేమో ముని మనవడు అంటావు, నీ మనవడేమో కూతురు కావాలి అంటాడు. ఎలా అప్పుడు? మీరందరూ కలిసి ఒకటి డిసైడ్ అవ్వండి, అప్పుడు నాకు వచ్చి చెప్పండి అంది ఫ్రూటీ. ముని మనవడైనా ముని మనవరాలైనా సరే ఎవరైనా నా మనవడి రక్తమే కదా, నాకెంతో ఆనందంగా ఉంటుంది వాళ్ళని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటే అన్నారు భానుమతి గారు. అలా ఆవిడ మాటలు వింటూ చాలాసేపు గడిపేసింది ఫ్రూటీ. ఇక బయట చల్లగాలులు ఎక్కువ అవుతూ ఉంటే మనవరాల్ని తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోయారు భానుమతి గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.